Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 20వ తారీఖు 2024 సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దేవుని యొద్ద మనం విచారణ చేసేవారిగా ఉండాలి. మనకు కలిగిన పరిస్థితిని బట్టి మనము బాధపడక, చింతించక, వేదన చెందక, మనుషుల యొద్ద మనము విన్నవించుకోక మనం ఏం చేయాలంటే దేవుని యొద్దనే విచారణ చేయాలి. అప్పుడే దేవుని యొద్ద మనకి సరైన సమాధానం అనేది దొరుకుతుంది. మనుషులు మన మాటలు వింటారు కానీ మరలా మనకి తిరిగి మరి కొన్ని విషయాలకి సమాధానం చెప్పరు, సలహా చెప్పరు. కానీ దేవుని యొద్ద మనం మనస్ఫూర్తిగా విచారణ చేస్తే గనక దేవుడు మనకి ఉత్తరం ఇస్తాడు. హిజ్కియాకి మరణకరమైన రోగం సంభవించినప్పుడు మరి దేవుని పాదాల చెంత హిజ్కియా విజ్ఞాపన చేశాడు, విచారణ చేశాడు. ఆయన యథార్థతను బట్టి దేవుని యొద్ద ఆయుష్ నిమ్మని బ్రతిమలాడుకున్నాడు. హిజ్కియా చేసిన ప్రార్థనకి వెనువెంటనే దేవుడు జవాబిచ్చాడు. దావీదు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. యోసేపు ప్రార్థన దేవుడు ఆలకించాడు. అబ్రహాము చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది దేవుని పాదాల చెంత విచారణ చేయగా ఉన్నతమైన జవాబు చేత దేవుడు వాళ్ళని సంతృప్తిపరిచాడు. మరి నీవు నేను కూడా మనము ప్రతి విషయంను గూర్చి దేవుని యొద్దనే విచారణ చేసేవారుగా ఉండాలి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అని మరి భక్తుడు ఎంత అద్భుతకరంగా సెలవిస్తున్నాడండి. ఎంత నమ్మకం దేవుని మీద, ఎంత విశ్వాసం. దేవుడు నేను అడిగితే చాలు, నేను గోజాడితే చాలు, నేను మొరపెడితే చాలు, దేవుడు నాకు ఉత్తరం ఇస్తాడు అని ఆ యొక్క విశ్వాసం, ఆ యొక్క నమ్మకమే దావీదు పట్ల దేవుడికి ఉన్న ఆ యొక్క కృపను వెల్లడి చేసిందండి. మన యొక్క విశ్వాసము, మన యొక్క నమ్మకమే దేవుడు మనకి ఏదైనా చేయాలన్నా కూడా మరి కారణమవుతాయి. మనం ఎంతగా నమ్ముతామో, ఎంతగా దేవుని యందు విశ్వాసం ఉంచుతామో అంతగా దేవుడు మన పక్షంగా కార్యములు చేయగలుగుతాడు. మనం అపనమ్మికత, సందేహపు ఆత్మతో జీవించినంత కాలము ఎటువంటి కార్యాన్ని మనము పొందుకోలేము.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఎన్నో భయాలు నిరంతరము మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఏదో భయం, ఏదో భయం, ఏదో తెలియని వేదన. మనుషులకు భయపడతాము, రోగానికి భయపడతాము, పరిస్థితులకు భయపడతాము, ఆర్థికపరమైన ఇబ్బందులు భయపడతాము. వీటన్నిటి భయములన్నిటిలో నుంచి కూడా ఆయన మనల్ని తప్పిస్తాడంట. ధైర్యాన్ని మనం పొందుకోవాలి. పిరికాత్మతోనే ఇంకా మనం జీవిస్తున్నాం. ధైర్యం మనకు సరిపోవట్లేదు. కాబట్టి మనము ధైర్యాన్ని పొందుకోవాలి. ఆ ధైర్యం మనలోనికి రావాలంటే యెహోవా యందు మనం భయభక్తులు నిలపాలి. ఆయన యందు భయభక్తులు నిలిపితే బహుధైర్యము వస్తుందని మరి లేఖనాలు చెబుతున్నాయి. ఆయన యందు భయభక్తులు నిలిపితే నువ్వు పాపం చేయవు, దేనికి సందేహించవు, లోకం వైపు చూడవు. మరి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? ఆ రీతిగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు ఇటువంటి ప్రాముఖ్యమైన సంగతులు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనములు. దేవా, వాక్యమై ఉన్న తండ్రి, నీ కృపచేత మమ్మలను బలపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. మా నోట ప్రభువా అయ్యా మీ మాట ఉంచి నాయన నీ కృపలో మమ్మలను బలపరచమని, నీ సన్నిధి, నీ ప్రసన్నత మాకు అనుగ్రహించి నీ చిత్తానుసారంగా జీవించే ధన్యతను అయా మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.